Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనకి రీసెంట్గా VIJAYAWADA ఉండవల్లి సెంటర్లో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఏసీ అనేది కాలిపోవడం జరిగింది. ఈ ఏసీ కాలిపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసేసి ఏసీ కూలింగ్ రావడం లేదని చెప్పేసి కస్టమరు కంప్లైంట్ బుక్ చేశారు. అలాగా ఒక ఇద్దరు టెక్నీషియన్స్ అనేది ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత కస్టమర్ చేత ఏసీని ఆన్ చేయించారు. ఏసీ ఆన్ చేసిన వెంటనే మనకి అక్కడ ఇండోర్ నుంచి ఒక పెద్ద స్పార్క్ లాగా రావడం జరిగింది. అలా వచ్చిన వెంటనే కస్టమరు భయంతో పక్కకు వచ్చేసారు. ఈ లోపల ఏసీ టెక్నీషియన్స్ ఏంటని చూసే లోపల మంటలు చెలరేగడం జరిగింది. అలా మంటలు చెలరేగుతూనే రూమ్ మొత్తం ఆ మంటకి మొత్తం కాలిపోయి రూమ్ మొత్తం పొగ అయిపోవడం జరిగింది. ఇది ఇక్కడ మనకు ఇంకో ప్లస్ పాయింట్ ఉంది. ఎందుకంటే ఏసీ అంత మొత్తం కాలిపోయింది, మొత్తం ఫుల్గా కాలిపోయినా కానీ ఇంకో పెద్ద ప్రమాదం నుంచి మనం తప్పించుకున్నామని అనుకోవచ్చు. ఎందుకంటే ఏసీలోనే గ్యాస్ ఉంటుంది. ఆ గ్యాస్ అనేది ఇంకా ప్రమాదం. ఎప్పుడైతే ఇండోర్ మొత్తం కాలిపోయిందో ఆ కాలిపోతూ ఇండోర్లో ఉన్న ఎవర్పేటర్ కాయలు అంటే కాపర్ కాయలు బాగా హీట్ అయ్యి ఒకవేళ గ్యాస్ ఉంటే ఆ గ్యాస్ లీక్ అయ్యి ఇంకా పెద్ద ప్రమాదం జరిగేది. ఇప్పుడు మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ ఏసీలో గ్యాస్ అనేది లేదు. ఆల్రెడీ ఇంతకు ముందే లీక్ అయిపోవడం వలన మనకి ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నామని అనుకో. ఇక నుంచి అయినా ఇలాంటి ఏమన్నా జరిగేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం బెటర్.
అది ఎల్జీ.